Hi friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ గారెలు అండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీకైతే కొలతలతో చూపిస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ మక్కలు కొంచెం ముదురువి తీసుకున్నాను, వన్ కప్పు దాకా తీసుకున్నాను. అలాగే వన్ కప్పు మక్కలకి ఇందులో పావు కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోవాలి రెండింటిని. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఆయిల్ వేసుకోవాలండి. మనం ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా నేను వడల్లాగా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మక్కల మక్క గారెల్లాగా కూడా ప్రెస్ చేసి వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకొని బాగా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ ఇలా తిప్పుకో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ ముదురు గింజలు తీసుకున్నాను, మరి ఇటు లాతవి కాదు, మరి బాగా ముదిరినవి కాదండి. మీడియంగా ఉన్న కంకులను అయితే తీసుకున్నాను. ఇక్కడ రెండు కంకులను తీసుకున్నాను నేను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక్కసారి ట్రై చేసి పెట్టండి పిల్లల కోసము. చూడండి, నేనైతే ఇప్పుడు చేతి పైన ప్రెస్ చేసుకుంటూ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మీకు ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు కారం ఇవి కాకుండా ఒక్కసారి ఇలా స్వీట్ చేసి పెట్టండి పిల్లలకు. ఇలా రెండు వైపులా మన్ బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి వీటిని. ఇవన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం ఫ్రై చేసుకుంటూ వే చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఎవరన్నా ఫ్రెండ్స్, పిల్లల ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. స్వీట్ స్వీట్గా మ మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, పంటికి తగిలేలా అక్కడోటి అక్కడోటి మక్కలు వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కేయండి.